నిస్వార్థంగా సాటి వాళ్లకు సాయం చేసే వాళ్లకు దేవుడి ఆశీస్సులు తప్పక ఉంటాయన్నారు చిన్నజీయర్ స్వామీజీ. సర్వ ప్రాణికోటి సేవే మాధవ సేవ అన్నారు. తన 69వ తిరునక్షత్ర మహోత్సవాల సందర్భంగా భక్తులకు మంగళాశాసనాలు అందించారు చిన్నజీయర్ స్వామీజీ.
వందే గురు పరాంపరాం.
మనం చేసే కార్యక్రమాలు ఎప్పుడూ ఇంకా వర్ధతాం అభివర్ధతాం కావాలి. రామానుజ ప్రభ కాంతి మీ అందరినీ కూడా అంతంత ఉన్నతులుగా పెంచాలి అని మేము కోరుకుంటున్నాం. మీరందరూ కలిసి జరుపుకునేటటువంటి ఈ పండగలో మేము కూడా పాల్గొంటూ ఈ ఉత్సవాన్ని మనసారా ఆస్వాదిస్తున్నాం.
శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి 69వ జన్మదినోత్సవం సందర్భంగా శ్రీరామనగరంలో తిరునక్షత్ర మహోత్సవాలను వైభవంగా ప్రారంభించారు. సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో ఈ శనివారం వరకు ఈ వేడుకలు కొనసాగుతాయి.
ఈ ప్రపంచమంతటా ఒక భారతదేశమే కాదు, అన్ని దేశాలకు పునీతులను చేశారు. అటువంటి స్వామివారికి మనం ఏం చేసినా రుణం తీర్చుకోలేము. భగవంతుని పొందాలంటే మనకు ఇంత చక్కటి గురువు దొరకడం, ఈ కాలంలో మనం ఉండడం మన అదృష్టం. అయితే వారి సంకల్ప బలంతో 108 దివ్యదేశాలు రామానుజుల వారు ఈ యొక్క జీవకోటి అంతా కూడా ఒకటే అని ఘంటాపదంగా చెప్పినటువంటి సిద్ధాంతాన్ని అందరికీ వివరించి దానికి ఇక్కడ రాబోయే కొన్ని వేల సంవత్సరాలకు ఇక్కడ ఈ కేంద్రాన్ని ఏర్పరిచినటువంటి స్వామివారు, అలాగే ఆ స్వామివారు ఆ యొక్క దివ్యదేశంలో సంఖ్యా ప్రకారం 108 దివ్యదేశంలో ఉండే పెరుమాళ్ళు వారిని చల్లగా ఆశీర్వదించి స్వామివారు కూడా కనీసం 108 సంవత్సరాలు జీవించి మన యొక్క భక్తులను ఇంకో ఎంతమందిని స్ఫూర్తి పొందించాలని నేను మనస్ఫూర్తిగా ఆ నారాయణుని శ్రీచరణాలను ప్రార్థిస్తుంటూ జై శ్రీమన్నారాయణ.
ఇదే వేదికగా ద్వివేది ఉత్పల సత్యనారాయణాచార్యులకు జీయర్ స్వామి పురస్కారం ప్రదానం చేశారు. ఆచార్య పెన్న మధుసూదన్ స్వామిని విద్యున్మణి పురస్కారంతో సత్కరించారు. జైళ్ల శాఖ DG Soumya Mishra, Hyderabad CP VC Sajjanar Jeeyar Swamy Seva Shiromani పురస్కారం అందుకున్నారు. అవార్డు గ్రహీతలకు జీయర్ స్వామి మంగళాశాసనాలు అందించారు. నవంబర్ 30వ తేదీ నిర్వహించే డివోషనల్ రన్ లోగోను ఈ సందర్భంగా ఆవిష్కరించారు.
మంచి కార్యక్రమాలకి ప్రోత్సాహాన్ని కలిగించే ఒక సదాశయంతో ఒక రన్ ఏర్పాటు చేస్తున్నారు. నవంబర్ 30 తారీఖు నాడు ఆదివారం వాళ్ళ యొక్క ఉత్సాహంతో స్టార్ట్ చేస్తున్నారు. అందరూ దాంట్లో పాల్గొవలసిందేనే మేము ఆహ్వానిస్తున్నాం. ఉపకారకమైనటువంటి కార్యక్రమాలు అందరి ద్వారా భగవంతుడు జరిపించాలి అని మేము ఆశిస్తూ అందరికీ మంగళాశాసనాలు చేస్తున్నాం.
స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ, సమతామూర్తి స్ఫూర్తిగా విశ్వశాంతి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు చిన్నజీయర్ స్వామి.